పక్కకొస్తే వేరే వాళ్ళకి అవకాశం ఉంటుంది. భక్తులంతా కూడా దయచేసి గమనించాలి. దీపారాధన చేసుకోవడం అయిపోయినటువంటి భక్తులు వెనక వాళ్ళకి అవకాశం ఇవ్వాలండి. దయచేసి కూర్చోవద్దు, క్రౌడ్ ఎక్కువగా ఉన్నది. దయచేసి వెనక భక్తులకు అవకాశం ఇవ్వాలండి. అమ్మా దయచేసి దీపారాధన చేసుకున్న భక్తులు అయిపోయినటువంటి వాళ్ళు పక్కకు వస్తే వేరే వాళ్ళకి మీరు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. వెలిగేంత వరకు కూడా పూర్తిగా జ్యోతి వెలిగేంత వరకు అక్కడ కూర్చోవద్దండి దయచేసి.
వాహనీయులు బ్యాచ్ మారింది, వాహనీయులు బ్యాచ్ మారింది.
సహకరించాలి, రావాలండి బయటికి. jwala Thoranam సమయంలో అలాగే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. దయచేసి భక్తులంతా కూడా గమనించాలి. క్రౌడ్ ఎక్కువగా ఉన్న కారణంగా మెట్ల దారి ప్రధాన ద్వారం నుండి లోపలికి రావాలి. అలానే వెలుపలికి వెళ్ళడానికి.